ఆంధ్రుల అందగాడు సోగ్గాడు శోభన్ బాబు గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి అగ్ర హీరోలు ఏలుతున్న ఇండస్ట్రీలోకి శోభన్ బాబు ఎంట్రీ ఇచ్చి వారితో సమానమైన హోదాను సంపాదించుకున్నాడు. టాలీవుడ్ సీనియర్ హీరోలు అనగానే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ తర్వాత శోభన్ బాబు పేరే వినిపిస్తుంది. అందం, అభినయం అని సాధారణంగా హీరోయిన్లను పొగిడేటప్పుడు మాట్లాడతాం. కానీ శోభన్ బాబు విషయంలో ఆ పదాలు వాడడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా అప్పట్లోనే సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టి అతి తక్కువ సమయంలోనే అగ్ర కథానాయకుడిగా ఎదిగి మిగతా హీరోలకు షాక్ ఇచ్చాడు. ముఖ్యంగా లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఈయనకు ఉన్నంతగా ఇంకెవరికి లేదు, ఇకపై ఎవరికి రాదు కూడా అని చెప్పవచ్చు. అప్పట్లో శోభన్ బాబు సినిమాలు థియేటర్స్ లో రిలీజ్ అయితే ఆడవాళ్ళ జాతర జరిగేది. అప్పట్లో ఈయన అందానికి హీరోయిన్స్ సైతం మైమర్చిపోయేవారట. ఇక శోభన్ బాబు సినిమాల విషయం పక్కన పెడితే అప్పట్లో ఈ హీరోకు అఫైర్స్ ఎక్కువ అని టాలీవుడ్ కోడై కూస్తోంది. ఒకరు ఇద్దరు కాదు, జయలలితతో సహా శోభన్ బాబు చాలా మంది అమ్మాయిలతో అఫైర్స్ పెట్టుకున్నాడనే వార్తలు కూడా వచ్చాయి. ముఖ్యంగా జయలలితను శోభన్ బాబు పెళ్లి చేసుకోవాలనుకున్న విషయం అందరికీ తెలిసిందే. డాక్టర్ బాబు అనే సినిమా ద్వారా వీరిద్దరికి పరిచయం ఏర్పడింది. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడని జయలలిత శోభన్ బాబుతో మాత్రం గంటలు గంటలు మాట్లాడేదట. అదే సమయంలో ఆమె తల్లి చనిపోవడంతో ఒంటరిగా మారిన జయలలితను శోభన్ బాబే ఓదార్చేవాడట. అలా వారిద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారిందని, వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారని వార్తలు వచ్చాయి. అయితే అప్పటికే శోభన్ బాబుకు శాంతికుమార్తో వివాహం అవడం వల్ల ఆయన నో చెప్పాడని, తమిళ హీరో ఎంజీఆర్ వల్ల ఆ పెళ్లి ఆగిపోయిందని మరికొందరు చెప్పుకొస్తారు. ఆ తర్వాత వీరిద్దరూ ఎన్నో ఏళ్లు కలిసే ఉన్నారని, వీరికి పిల్లలు కూడా ఉన్నారని అప్పుడప్పుడు టాక్ వినపడేది. రియల్ లైఫ్ లోను శోభన్ బాబును చాలా మంది హీరోయిన్స్ ఇష్టపడేవారని సమాచారం. వారు కూడా ఆయన అందానికి ముగ్ధులైపోయేవారట. అయితే ఇవన్నీ రూమర్స్ మాత్రమే అని చాలా మంది ప్రముఖులు ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. జయలలితను శోభన్ బాబు ప్రేమించడం వాస్తవమే, కానీ వారి పెళ్లి మాత్రం వ్యక్తిగత మరికొన్ని కారణాలతో ఆగిపోయింది. వారికి పిల్లలు ఉన్నారన్నది మాత్రం అబద్ధమని దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ ఒక ఇంటర్వ్యూలో తెలిపాడు. ఇక శోభన్ బాబుకు ఎప్పుడు తన ఆస్తులు, బిజినెస్ అనే లోకం తప్ప వేరేది ఏది ఉండేది కాదని, అమ్మాయిల పిచ్చి అనేది కూడా ఒక అబద్ధమని మరికొందరు చెప్పుకొచ్చారు. ఇవన్నీ పక్కన పెడితే శోభన్ బాబు ఇండస్ట్రీలో ఒక అరుదైన నటుడు. తాను బతికి ఉన్నప్పుడే తన కుటుంబాన్ని సెటిల్ చేసి తన పిల్లలు ఈ ఇండస్ట్రీలోకి రాకుండా చేయగలిగాడు. అప్పట్లో స్టార్ హీరోస్ మళ్లీ రీ ఎంట్రీ ఇస్తున్న సమయంలో కూడా తాను చేస్తే హీరోగానే చేస్తానని, వేరే పాత్రలో చేయడం తనకు ఇష్టం లేదని చనిపోయేంత వరకు కూడా హీరోగానే చేసిన నటుడు శోభన్ బాబు. ఆయన ఇప్పుడు ఈ లోకంలో లేకపోయినా ఆయన సినిమాలతో ఎప్పుడు ప్రజల గుండెల్లో నిలిచే ఉంటాడు. ఒకవేళ మీరు శోభన్ బాబు గారి అభిమాని అయినట్లయితే శోభన్ బాబు గారు నటించిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.